RG1 ఏరియా జియం కార్యాలయంలో బుధవారం ప్రపంచ పర్యావరణ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్పొరేట్ ఆదేశాల మేరకు నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఏరియా జీఎం చింతల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై జీఎం కార్యాలయ సిబ్బందికి మొక్కలను పంపిణీ చేశారు. అందరి చేత పర్యావరణ పరిరక్షణ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం జీఎం శ్రీనివాస్ మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడడం ప్రతి ఒక్కరి బాధ్యత అని సూచించారు. ప్రస్తుత పరిస్థితుల్లో భూతాపం విపరీతంగా పెరిగిపోతున్నదని, దీని నివారణకు అధిక మొత్తంలో మొక్కలను నాటాలని పేర్కొన్నారు. అదేవిధంగా మనం పీల్చే గాలి, త్రాగే నీరు, పంచభూతాలను కాలుష్యం బారి నుండి కాపాడుకోవాలని కోరారు. సింగరేణి సంస్థ ద్వారా మొక్కలను నాటడమే కాకుండా వాటికి పునర్జీవనం కూడా కల్పించడం జరుగుతుందని, సింగరేణి పరివాహక ప్రాంతాలలో అత్యధిక శాతం మొక్కలను నాటడం జరుగుతుందని జీఎం వివరించారు.
ఫస్ట్ ఈ భూమి మీద లేయర్ ఉంది కదా, ఫస్ట్ 1 మీటర్ లేయర్ని హ్యూమిక్ లేయర్ అంటారు. ఈ లేయర్లోనే పంటలు పండుతాయి. అందుకే మనం ఓపెన్ కాస్ట్ నడిపినప్పుడు టాప్ సాయిల్ అంటాం. టాప్ సాయిల్ తీసి పక్కన పోసి మొత్తం మొత్తం కింద మట్టిని తీసి బొగ్గు తీసిన తర్వాత మట్టిని మనం స్టోర్ చేసి టాప్ సాయిల్ మళ్ళీ స్ప్రెడ్ చేస్తాం. దాంట్లోనే మనం చెట్లు కానీ పంటలు కానీ పండిస్తాం. మన పొలాల్లో కూడా చెరువులోంచి మట్టిని తీసుకొచ్చి పోస్తారు పై లేయరు. ఆ లేయర్లోనే పంటలు పండుతాయి, దాన్ని హ్యూమిక్ లేయర్ అంటారు. అయితే ఈ విధంగా మనము భూమి కాపాడుకున్నప్పుడే, భూమి కలుషితం తగ్గించినప్పుడే తర్వాతి తరాలకి మనము భూమిని కాపాడిన వాళ్ళు అవుతాం. రియల్గా మన సంస్థ చాలా చర్యలు టేకప్ చేస్తుంది. దాంట్లో భాగంగా మనం ఇప్పటి వరకు 14,680 హెక్టార్లలో ప్లాంటేషన్ చేయడం జరిగింది. అట్లాగే చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు కూడా సంస్థ మొత్తం 2.25 కోట్ల మొక్కలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే 2.14 మిలియన్ టన్నుల కర్బన ఉద్గారాలను తగ్గించాం. అంటే డిఫరెంట్ కోల్ యాక్టివిటీ ఏదైతే మనము కార్బన్ డైఆక్సైడ్ కానీ కార్బన్ మోనాక్సైడ్ కానీ వచ్చే అవకాశం ఉంటుందో వాటిని కంట్రోల్ చేయడానికి తీసుకున్న మిటిగేషన్ మెజర్స్లో అంతగానం వస్తుంది. రియల్గా సోలార్ ప్లాంట్ పెడుతున్నాం, ఐడియా ఉంటుండేది. సోలార్ ప్లాంట్స్ సుమారు 234.5 మెగావాట్ల సోలార్ ప్లాంట్లను మనం చాలు చేసుకున్నాం. వీటితో మన సంస్థ ఏదైతే కోల్ ప్రొడక్షన్కి అనుగుణంగా ఏదైతే మనం బొగ్గును కాల్చి కరెంటు తీస్తామో, ఎంతనైతే దానివల్ల కర్బన ఉద్గారాలు వస్తాయో దానికి ఈక్వలెంట్ అమౌంట్ ఆఫ్ లాకుండా అది అంటే సోలార్ పవర్తో మనము దాన్ని కర్బన ఉద్గారాన్ని ఈక్వలైజ్ చేసుకున్నాం. దానివల్ల ఏంటంటే మన మైనింగ్ యాక్టివిటీ వల్ల ఏదైతే బొగ్గును కాలుస్తే వచ్చే నష్టం ఉంటుందో దాన్ని ఈక్వలెంట్గా మనం సోలార్ పవర్తో ఈక్వలైజ్ చేసుకున్నాం. ఇది చేయడం వల్ల ఏంటంటే మనము భారతదేశంలోనే కర్బన ఉద్గారాలను తగ్గించడంలో, మొత్తం మైనింగ్ యాక్టివిటీకి సంబంధించి నష్టాన్ని చరపడంలో, తగ్గించడంలో మనము మొదటి ప్లేస్లో ఉన్నామని నేను సగర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో AGM personnel CH Lakshminarayana, incharge SO2 GM Prasad, GPPPPG అధ్యక్షులు Bhimsen, personnel manager Kiran Babu, incharge environment అధికారి Mallikarjun Yadav, CMO treasurer Kranthi, AITUC ప్రతినిధి రాజు, ఏరియా ఇంజనీర్ రామ్మూర్తి, అభిలాష్ తదితరులు పాల్గొన్నారు.